మీలో ఎప్పుడైనా ఏదైనా పని చేయాలన్నప్పుడు మీలో భయం ఏర్పడినప్పుడు ఆ భయాన్ని మీరే తరిమేయాలి. ఆ భయాన్ని మీరే మీ నుంచి పోగొట్టుకోవాలి. దానికి స్వయం సూచన ఇచ్చుకోవాలి, అంటే ఆటో సజెషన్. ఈ స్వయం సూచన అనే పదానికి అర్థం స్వయంగా తనకు తానే ఏదైనా తనకు మాత్రమే సంబంధించిన స్థిరమైన విషయాన్ని సూచన ఇచ్చుకోవడం. తదితర పరికరాల్లో అలాగే సరిగ్గా ఉపయోగించకపోతే అది హాని కలుగజేస్తుంది. కానీ సరిగ్గా వాడితే ఎంతో సహాయకారిగా ఉండగలదు. జేనెట్ ఆర్ ఒక ప్రతిభావంతురాలైన గాయకురాలు. ఒక సంగీత నాటకంలో ఒక ముఖ్యమైన పాత్రను వేయడానికి ఆమెను పిలిచారు. స్వర పరీక్షల్లో పాల్గొనడానికి ఆమె ఎంతో ఉత్సాహం చూపింది. కానీ అంతగానూ భయపడింది. అంతకుముందు ఆమె డైరెక్టర్ల ముందు 3 సార్లు పాడింది. కానీ ఘోరంగా అపజయం పాలైంది. దానికి కారణం ఆమెలో ఓడిపోతానన్న భయం. ఆమెది అద్భుతమైన గొంతు. కానీ ఆమె తనలో తాను, నేను పాడాల్సిన సమయం వచ్చినప్పుడు నా గొంతు భయంకరంగా తయారవుతుంది, నాకు ఆ పాత్ర దొరకనే దొరకదు, నన్ను వాళ్ళు ఇష్టపడరు, అసలు నేను స్వర పరీక్షకు ధైర్యంగా వచ్చినందుకు ఆశ్చర్యపోతారు, సరే నేను వెళ్తాను, కానీ నాకు తెలుసు నేను ఓటమి పాలవుతానని అనుకోసాగింది. ఆమె సుప్తచేతనాత్మక మనస్సు ఈ స్వయం సూచనలను ఆమె కోరికగా గుర్తించి అంగీకరించింది. అది వాటి వ్యక్తీకరణకు పూనుకుంది. ఆమె అనుభవంలోకి తీసుకుని రావటానికి ప్రయత్నించింది. దానికి కారణం ఒక అసంకల్పితమైన స్వయం సూచన. ఆమె భయాలు భావోద్వేగాలకి లోనయ్యాయి. ఆ ఆలోచనలు వాస్తవ రూపం దాల్చాయి. అయితే ఈ యువ గాయకురాలు వ్యతిరేకాత్మక స్వయం సూచనల శక్తిని అధిగమించింది. సానుకూల స్వయం సూచనతో వాటిని ఎదుర్కోవటం ద్వారా ఆమె దాన్ని సాధించింది. ఆమె ఇలా చేసింది. రోజుకు 3 సార్లు ఆమె ఒంటరిగా ప్రశాంతంగా ఉన్న ఒక గదిలోకి వెళ్ళి ఒక కుర్చీలో హాయిగా కూర్చుంది. శరీరానికి పూర్తి విశ్రాంతినిచ్చింది. తన కళ్ళు మూసుకుంది. వీలైనంత వరకు తన మనస్సును, శరీరాన్ని స్థిరంగా కదలకుండా ఒకచోటే ఉండేటట్లు శారీరక మందకొడితనం మానసిక నిష్క్రియతను కోరుతుంది. సూచనకు మరింత సానుకూలంగా స్పందించేలా మనస్సును సిద్ధపరిచింది. భయసూచనను ఎదుర్కోవటం కోసం ఆమె తనలో తాను ఇలా అనుకోసాగింది: నేనెంతో బాగా పాడగలను, నేను శాంతంగా, స్థిరంగా, ఆత్మవిశ్వాసంతో ఉన్నాను. గదిలో కూర్చున్న ప్రతిసారి ఈ వాక్యాన్ని ఆమె తాపీగా, నెమ్మదిగా, ఒక అనుభూతితో, ఒక ఫీలింగ్తో, ఒక ఎమోషన్తో 5 నుంచి 10 సార్లు రోజు ఉచ్చరించసాగింది. రోజు తన మనస్సుకు ఇలా అనుకోసాగింది: రోజుకు ఆమె 3 సార్లు అలా చేసేది. నిద్రపోయే ముందు మరోసారి అనుకునేది. ఒక వారం తర్వాత ఆమెలో పూర్తిగా ధైర్యం, ఆత్మవిశ్వాసం చోటు చేసుకున్నాయి. నిర్ణీత దినం రానే వచ్చింది. ఆమె అద్భుతంగా స్వర పరీక్షలో పాడింది. ఆమెకు ఆ నాటకంలో వేషం దొరికింది. కాబట్టి మీలో ఏదైనా పని చేసేటప్పుడు ఆదుర్ద, భయం మీలో కలుగుతున్నప్పుడు మీకు మీరుగా మీ మైండ్కు, మీ సబ్కాన్షియస్ మైండ్కు ఇలా స్వయం సూచన ఇచ్చుకోండి. ఆటో సజెషన్స్ ఇచ్చుకోవటం వల్ల మీలో ఏర్పడినటువంటి భయం తొలగిపోతుంది.